వస్తున్నా.
అయ్యా, మేమంతా సంతోషంగా జరగాలని స్వామి. కాంట్రాక్టర్ అయినా పర్వాలేదు మాకు.
స్ట్రైట్ పోయినా.
నాలుగు. ఓకే అమ్మా.
ఏం లోపల చూడు.
చూడు. ఏమి ఓకేనా? ఓబులెడ్డి.
రండి సార్, మీరు రావాలి. అయ్యో, మీరు
పెద్దోళ్ళే.
ఉండొచ్చు. అన్నీ పోతాయి.
తిను రోజు పగ జరుగు. కొట్టారు.
నేను ఫస్ట్ కొట్టేసాను కదా.
ఫస్ట్.
నేను ఒకటే కొట్టేసాను.
మేడం గారి ద్వారా ఐస్ హాస్పిటల్ ఇక్కడ మూడో తూరి ఇక్కడ ఓపెన్ ప్రవేశం చేసేదానికి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేదానికి జరుగుతోంది. ఫస్ట్ కలికిరిలో జరిగింది, తర్వాత కుప్పంలో జరిగింది, తర్వాత ప్రొద్దుటూరులో కూడా బిల్డింగ్ ఆమె ద్వారానే వస్తుంది. దినదినాభివృద్ధి చెందాలని మా మీ అందరి ఆశీస్సులతో ఆమె పైకి రావాలని మేము కోరుకుంటున్నాం.
మనకి ఇక్కడ సైట్ అలాట్మెంట్కి ఎంతో మాకు సహాయ సహకారాలు అందించిన సూపరింటెండెంట్, ముఖ్యంగా ఆనంద్ బాబు సార్కి.
Madam madam
Good morning to everybody. అందరికీ ఈ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ ఆయుర్వేద, హోమియో, యునాని మూడు హాస్పిటల్ కోసం ఇక్కడ ఈ ప్రభుత్వం వారు ఇక్కడ స్థలం కేటాయించినారు. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు చైర్మన్ గారు తర్వాత మెడికల్ ఆఫీసరు, నేను కూడా ఆర్డీడీగా కడప జోన్ అంటే రాయలసీమ జోన్ ఆర్డీడీగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
Varun Reddy గారు,
ఈ ఇక్కడ ఇక్కడ ప్రజలకు ఈ హాస్పిటల్ ఎంతో అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని దీన్ని ఉపయోగించుకోవాలని కమిషనర్ గారు, మా మన కమిషనర్ గారు ఆయుష్ కమిషనర్ గారు దినేష్ కుమార్ గారు దా దాదాపు రాష్ట్రంలో నూట యాభై డిస్పెన్సరీలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రొద్దుటూరులో కూడా ఆయుష్ వింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఆయుష్ అప్గ్రేడేషన్ అంటే వెల్నెస్ సెంటర్స్ కానీ డిస్పెన్సరీస్ కానీ కమిషనర్ గారు వచ్చిన తర్వాత చాలా శరవేగంగా పనులు చేయమని చెప్పేసి సార్ ఆజ్ఞ, సార్ యొక్క ఉత్తర్వుల మేరకు ఇక్కడ రావడం జరిగింది. తర్వాత మన జోన్కు అంటే రాయలసీమ జోన్కు నలభై ఒక్క డిస్పెన్సరీలు శాంక్షన్ చేయడం జరిగింది సారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంతో ఇక్కడ మంచి డిస్పెన్సరీని డెవలప్ చేసి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి అందరు పెద్దలు కానీ ఇక్కడ పనిచేసినటువంటి సిబ్బంది కానీ అందరూ కూడా కోఆపరేట్ చేసి సహకరించి ఈ హాస్పిటల్ త్వరగా ప్రారంభానికి నోచుకునే విధంగా అందరూ సహాయ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు.
డిపార్ట్మెంట్ వారికి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి, ఆయు ఆయుష్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ యాభై లక్షల రూపాయలతో ఆయుష్ హాస్పిటల్ నిర్మాణం కొరకు మన పెద్దలు వరదరారెడ్డి గారి సహకారంతో కేంద్ర నిధుల నుంచి యాభై లక్షల రూపాయలు అలాట్ చేయడం జరిగింది. గతంలో ఎక్కడో ఫస్ట్ ఫ్లోర్లో ఒక మూల ఉండేది. ఈరోజు మనకు అన్ని సౌకర్యాల కోసము అలోపతి, యునాని, హోమియో మూడు కలిపి ఒకటే చోట చేసేదానికి ఒక యాభై లక్షల రూపాయలతో ఇక్కడ నిర్మాణం చేస్తున్నారు ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఒకటి గేట్, మెయిన్ గేట్ ద్వారా లోపలికి వస్తే ఇది ఒక హాస్పిటల్ అని ఇక్కడ గుర్తింపు కలుగుతుంది. దానికోసమని స్థలం కూడా వాళ్ళకు అనుకూలమైన చోట మనం కేటాయించడం జరిగింది మన యొక్క ఈ డిస్టిక్ హాస్పిటల్లో. దాన్ని ఉపయోగించుకొని ప్రజలు కూడా రేపు నెల థర్టీ ఫస్ట్ ముప్పై ఒకటి కల్లా ఈ బిల్డింగ్ ఎటువంటి పరిస్థితుల్లో హ్యాండ్ ఓవర్ చేయాలనేది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, దీని మన యొక్క డాక్టర్లు డీడీ గారు అందరూ ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా ముప్పై ఒకటి తర్వాత ఓపెనింగ్ ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ప్రజలు దీన్ని అందుబాటులోకి వస్తుంది కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
డిపార్ట్మెంట్ అప్గ్రేడేషన్ ఆఫ్ ఆయుష్ డిస్పెన్సరీస్లో భాగంగా మనకి ఈ ఆయుష్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం యాభై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది.
దీంట్లో మనకి అన్ని విధ మూడు రకాల వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఆయుర్వేదంతో పాటు హోమియో, యునాని వైద్య విధానాలు కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం మాకు ఎంతగానో సహాయ సహకారాలు అందించింది మన హెచ్డిఎస్ శ్రీనివాసులు రెడ్డి గారు, అలాగే మన సూపరింటెండెంట్ సార్ ఆనంద్ బాబు సార్. వీళ్ళ సహకారం లేనిదే చాలా కష్టమయ్యేది. సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే మాకు ఎప్పుడూ కూడా ఫ్యూచర్లో కూడా సహాయ సహకారాలు అందించి మన ఇండియన్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఆయుష్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే కమిషనర్ గారు దినేష్ కుమార్ గారు, ఆయన ప్రోద్బలంతోనే మనకి త్రూఅవుట్ the state నూట యాభై డిస్పెన్సరీస్ హాస్పిటల్స్ అప్గ్రేడేషన్ అన్నది జరుగుతుంది కాబట్టి వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. పబ్లిక్ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని.
ఈరోజు యాభై లక్షల రూపాయలతో ఆయుష్కు సపరేట్ బ్లాక్ నిర్మాణం మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో భూమి పూజ చేసుకొని మొదలవడం చాలా సంతోషదాయకం. ఇది మనం చూస్తే ఈ ప్రభుత్వము మామూలుగా అల్లోపతికే కాకుండా వేరే అంటే ఇతర వైద్య విధానాలైనటువంటి ఆయుర్వేదం, హోమియో మరియు యునాని మెడిసిన్ను కూడా తగిన గుర్తింపు ఇచ్చి గుర్తింపు ఇవ్వడము, ప్రజలకు ఆ వైద్య చికిత్సలు కూడా దగ్గర చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇందాక చెప్పినట్లు నూట యాభై స్థానాలలో ఈ క్లినిక్లు నిర్మాణం చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రొద్దుటూరులో కూడా జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మన ఆరోగ్య శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ప్రత్యేకంగా ఈ మన భారతీయ వైద్య విధానాల పట్ల ఆయనకున్న మక్కువతో ఈ చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఇది ఒక చిన్న అడుగే. మనందరికీ తెలుసు, గడిచిన రోజే అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు యునానీ వైద్యశాల ప్రొద్దుటూరులో నిర్మించడానికి శాంక్షన్ చేయడం జరిగింది. సో అదొక్కటి చిన్న మచ్చుక ఏంటంటే మన తన సొంతగడ్డ అయినటువంటి ప్రొద్దుటూరుకు ఏదో ఒక మేలు చేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రొద్దుటూరు ప్రజలకు నిరంతరము తన శక్తి మేరకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి నంద్యాల వరదరాజ రెడ్డి గారి కృషి కూడా దీని వెనుక ఎంతో ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే ప్రజారోగ్యం మీద ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా మంచి అవి మంచి చేయాలనే తపన ఎంతో కనిపిస్తుంది. పిహెచ్సి లెవెల్ నుంచి కూడా టెర్షియరీ సెంటర్స్ బలోపేతం చేసే దిశగా పయనిస్తున్నారు. కర్నూలులో అయితేనేమి ప్రత్యేకంగా క్యాన్సర్ రీజనల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రీజనల్ ల్యాబ్స్ కూడా, డయాగ్నోస్టిక్ సెంటర్స్ తిరుపతిలో, వైజాగ్లో, విజయవాడలో పెద్ద ఎత్తులో నిర్మాణం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ నాయకులకు మన ముఖ్యంగా మన
ప్రొద్దుటూరులో ఆయుష్ వింగ్ అంటే ఆయుర్వేదిక్, హోమియోపతి అండ్ యునాని ఈ మూడు వింగ్స్ మేము కొత్త బిల్డింగ్ కోసం ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఎస్టిమేషన్తో ఒక బిల్డింగ్ మా ప్రిమిసెస్లో ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క ఫిఫ్టీ ల్యాక్స్ సంబంధించిన బిల్డింగ్లో మనకు మూడు ఓపీ అంటే ayurvedic, homeopathy and Unani O P chambers, అదేవిధంగా ఫార్మసీ, అదేవిధంగా స్టోర్ రూము, అదేవిధంగా వాష్రూమ్స్, రిసెప్షన్ అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బిల్డింగ్ను తొందరగా అంటే మార్చ్ థర్టీ ఫస్ట్ లోపల కన్స్ట్రక్ట్ చేస్తే మేము పబ్లిక్ కూడా సర్వీస్ చేయడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా మా మెడికల్ ఆఫీసర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళు కూడా సర్వీస్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఈ యొక్క బిల్డింగ్ శాంక్షన్ చేయడానికి యాక్చువల్గా మన ఎమ్మెల్యే సార్ గారికి, అదేవిధంగా మన సార్ హెచ్పిఎస్ చైర్మన్ గారికి డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు విజిట్ గారు, నేను రెండు రోజులు ఛార్జ్ తీసుకున్నాను. వెంటనే సారు మంచిగా తీసుకోవడం, అదేవిధంగా ఈ విధంగా ఈరోజు కూడా ఈ ఇనాగ్రేషన్ చేయడం కూడా జరిగింది. సో ఈ అవకాశం.